వాళ్ళు ప్రజలకు సేవ చేస్తూ ముందుకెళ్ళి శభాష్ తెలుగుదేశం అని చెప్పే విధంగా వాళ్ళు కూడా ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
నమస్కారం. తర్వాత స్టేజ్ మీద ఉన్న పెద్దలకు అందరికీ, కూటమి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీకు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, తర్వాత ముఖ్యంగా ఈ సందర్భం వచ్చేసి సూర్యనారాయణ రెడ్డి గారికి కానీ, అలాగే జయప్రకాష్ అన్న డిసిఎంఎస్ గా ఈరోజు స్వీకారం చేసినందుకు వాళ్ళిద్దరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే జమ్మలమడుగు ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. సమిష్టిగా పనిచేసి అద్భుతంగా ఎన్నడూ జరగలేని విధంగా చాలా బ్రహ్మాండంగా చేశారని 5-6 మంది ఎమ్మెల్యేల కూడా తర్వాత నిన్న చంద్రబాబు నాయుడు గారు సంతోషంగా కూడా చెప్పడం జరిగిన విషయం ఈ సభ ద్వారా మీకు కూడా తెలియజేస్తా ఉన్నా. అంటే సారు ఎప్పుడు కూడా ఇంత సంతోషంగా లేడు. మేము పోయినప్పుడు ఆప్యాయంగా రిసీవ్ చేసుకొని చాలా బ్రహ్మాండంగా మీ జిల్లాలంతా సమిష్టి కృషితో అంతటి పెద్ద ప్రోగ్రాంను బ్రహ్మాండంగా విజయవంతం చేశారని కూడా తర్వాత మన ముఖ్యమంత్రి గారు తర్వాత చెప్పడం జరిగింది. తర్వాత శ్రీనివాసరెడ్డి అన్న ఇందాక చెప్పినట్లు ఓపిక ఉండాలా, ఏదైనా పదవులు వచ్చే ఒకరికి వస్తాయి, తర్వాత ఇంకొకరికి నెక్స్ట్ టైం వస్తాయి అనే దానికి ఆ ఓపికకు అనే దానికి నిలవెత్తు నిదర్శనం, దానికి తార్కాణం మన శ్రీనివాసరెడ్డి అన్నే. ఎందుకంటే ఒకసారి గమనించండి, 2019లో అప్పుడే పార్టీ అధ్యక్షుడిగా ఉండి అప్పుడే ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్ చేసినారు. లాస్ట్ మినిట్లో ఆదినారాయణ రెడ్డి గారు మంత్రిగా ఉండి రామసుబ్బారెడ్డి అన్నకు ఆదినారాయణ అన్నకు ఇద్దరికి సర్దుబాటు చేయాలనే ఉద్దేశంతో లాస్ట్ మినిట్లో శ్రీనివాసరెడ్డి అన్నను డ్రాప్ చేయడం జరిగింది. ఆ తర్వాత గవర్నమెంట్ పోయింది. మళ్ళీ గవర్నమెంట్ మన అపోజిషన్లో ఉన్నప్పుడు తర్వాత అన్నమయ్య జిల్లాకు అధ్యక్షులుగా చేసి అక్కడ ఎంపీ క్యాండిడేట్ అని కూడా ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ కడప జిల్లా అధ్యక్షునిగా చేసి తర్వాత మళ్ళీ కడప జిల్లాకు ఆల్మోస్ట్ ఆల్ ఎంపీ క్యాండిడేట్ ఈయనే అని పాపం మా పులివెందుల ఆఫీస్ కూడా ఆయన ఆధ్వర్యంలోనే మేము కట్టుకోవడం కూడా జరిగింది. తర్వాత చిన్న విషయం ఏంటంటే ఆయన ఎంపీగా నిలబడుతున్నాడు కాబట్టి తర్వాత అప్పటికే కడపలో 53,000 మైనస్ ఓడిపోయాం, పులివెందులలో 90,000 ఉంది. ఈ రెండు కాన్స్టిట్యూన్సీలు మార్జిన్ తగ్గియాలంటే తర్వాత నేనే మా ఇంట్లో వాళ్ళని పెట్టుకొని ఇక్కడ ఫైట్ చేసి ఇక్కడ నేను గెలిస్తే కానీ నేను ఎంపీగా గెలవలేనని ఆయన అందరి మీద సార్ని కన్విన్స్ చేస్తే ఆయన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాధవక్కని ఒకసారి పిలిపించుకొని ఆయనతో ఒక్కసారి మాట్లాడిన తర్వాత సార్ ఇంప్రెస్ అయ్యి ఆ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ టికెట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈక్వేషన్లో భాగంగా తర్వాత శ్రీనివాస్ రెడ్డి అన్నకి ఎంపీ టికెట్ పోయింది. అయినా ఎక్కడా కూడా పార్టీకి కానీ ఎక్కడా తొనకుండా పార్టీకి చేయాల్సిన సహాయాలు అన్నీ చేస్తూ ఈరోజు జిల్లాలో ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లకు 7 సీట్లు వచ్చేట్టుగా దాంట్లో కూడా శ్రీనివాసరెడ్డి అన్న పాత్ర ఉంది. కానీ ఆయనకు చెప్పినటన్నీ ఆయనకు చేయకపోయినా కూడా ఆయన ఈరోజు తర్వాత సమర్థవంతంగా వచ్చేసి పార్టీని ముందుకు నడిపినారు. కాబట్టి మీకు కూడా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక్కోసారి ఒక్కోసారి అవకాశాలు వస్తాయి. ఎవరికి కూడా డీలా పడకుండా మన అవకాశం కోసం మనకనే పార్టీ అవకాశం వెతుక్కుంటూ వచ్చేలా చేసుకొని ఆ పదవులు పొందాలా. ఎవరు కూడా నిరుత్సాహపడుతూ ఈ రెండు పదవులు కూడా సూర్యనారాయణ రెడ్డి గారు కానీ జయప్రకాష్ అన్న కానీ ఇవి ప్రత్యేకంగా మీకు ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే వేరే పదవులు వస్తాయి పోతాయి కానీ భారతదేశానికి వెన్నెముకైనటువంటి రైతుకు సహాయం చేసే పదవులు ఇవి. మీ ఇద్దరికీ కూడా డిసిఎంఎస్ అంటే విత్తనాల సరఫరా కానీ ఇంకోటి మార్కెటింగ్ ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా తర్వాత డిసిసి అయితే ఏదైనా చిన్న చిన్న పాస్బుక్లో కరెక్షన్ ఉందని కానీ ఆ తర్వాత మిగతా వాటి నుంచి నోటీస్ సర్టిఫికెట్లు తెచ్చుకోవాలని కానీ చిన్న చిన్న కరెక్షన్స్, స్మాల్ కరెక్షన్స్ పెట్టి రైతులు బాగా తిప్పుతూ ఉంటారు. అవన్నీ మీ
సభకు నమస్కారం. సభాధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు శ్రీనివాస రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు ఎమ్మెల్యేలు వరదరాజుల రెడ్డి గారు, అరవ శ్రీధర్ గారు, అలాగే సీనన్న మన మేడం మాధవి మేడం గారికి, ఎమ్మెల్యే అంటే ప్రపంచం అంటే not only రాష్ట్రం, ప్రపంచం స్థాయి కడప వైపు చూపేటట్టు మహానాడులో ముందడుగేశాడు. ఆనంద బాష్పాలతో ఆయన నిజంగా ఆర్ అప్రిషియేట్ అటువంటి వాళ్ళకు. మరియు ఎమ్మెల్సీలైన బీటెక్ రవణ మరియు రాంభూపాల్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలందరికీ పేరు పేరున మా బీజేపీ జిల్లా అధ్యక్షులకు, అందరూ జయప్రకాష్ గారికి జనసేన పార్టీ తరఫున మరియు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున వాళ్ళకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పాలనా సౌలభ్యం కోసం రైతులకు దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి వికేంద్రీకరణ చేసి డిసిసిబి, డిసిఎంఎస్ అనేటువంటివి జరిగాయి. ఈ రోజు నేను విశ్వసిస్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి సూర్యనారాయణ రెడ్డి గారు కానీ, నా సోదరుడు తమ్ముడు జయప్రకాష్ గాని ఇద్దరు గ్రామీణ సామాజిక వాతావరణం నుంచి బయటకు వచ్చిన వాళ్ళే. మనం ఎవరు చెప్పకపోయినా అక్కడ గ్రామీణ ప్రాంతాల నుంచి రాజకీయంగా, సామాజికంగా అక్కడ ఏ విధమైనటువంటి ఉంటాయని చెప్పి తెలుసున్న వాళ్ళు కాబట్టి ఇందాక అందరూ రవణ కావచ్చు, సూర్యన్న కావచ్చు.
మొట్టమొదటిగా మా కుటుంబం మీద ఎన్నో మంది ఇక్కడ నమ్మకం పెట్టుకొని మాతో నడిచి వచ్చిన కార్యకర్తలు, పార్టీ శ్రేణులైన వాళ్ళందరూ మా కుటుంబ సభ్యులు అనుకొని ఈ రోజు వరకు వీరారెడ్డి గారి అభిమానులందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషమైన దినం. ఎందుకంటే కష్టపడి ఎంతో మంది మాతో నడిచినారు. పెద్దాయన వీరారెడ్డి గారి నుంచి కుటుంబం మీద ఒక నమ్మకం పెట్టుకొని కడప జిల్లాలో కానీ ప్రాంతంలో బద్వేల్లో కానీ చాలామంది మాతో పాటు నడిచిన వాళ్ళందరికీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మేమందరం ఇక్కడ ఉన్న జిల్లా వాళ్ళందరి సహకారంతో నాయకులు, ఎమ్మెల్యేలు అందరినీ కోరడం మేరకు ఈరోజు డిసిసి బ్యాంకుగా సూర్యనారాయణ రెడ్డి గారికి ఈ పదవి ఇవ్వడం ఎంతో సంతోషం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా నూతనంగా డిసిఎంఎస్ చైర్మన్గా వచ్చిన జయప్రకాష్ అన్న కూడా కొద్ది కాలం పరిచయం ఉన్న అన్నతో పాటు పాదయాత్రలు నడిచినప్పుడు ఈరోజు ఒక రైతు కుటుంబాలైనా కడప జిల్లాలో మెట్ట ప్రాంతంలో ఉన్న రైతులందరికీ ఉపయోగపడే పదవిని మనందరం ఇక్కడ ఉన్న జిల్లా నాయకులందరూ సేకరించుకొని మీ ముందు ఎంతో బాధ్యతగా ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నా సభాపురంగా. ఈరోజు రైతులు ఒక పట్ల చూస్తే సొసైటీలు కానీ వీటన్నిటివి మనం ప్రజలు కానీ మనం కానీ పల్లెల్లో ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే సొసైటీ చైర్మన్ కానీ లేదంటే రైతుల కోసం ఎంతో సన్నిహితంగా ఉన్న పదవి ప్యాక్స్ చైర్మన్. ప్యాక్స్లో ఉన్న వాళ్ళందరూ పొద్దున్న లేచిన నుంచి రైతులతో అనుభవంలో వాళ్ళు అనుసంధానంగా వాళ్ళతో కలిసికట్టుగా వాళ్ళకున్న సమస్యలు తీర్చేదానికి వచ్చిన పదవి కోసం ఎంతో మంది వేచి చూస్తున్నారు. త్వరలో అవి కూడా నింపుతారని మీ అందరికీ సభాపూర్వంగా తెలియజేస్తున్నాం. బద్వేల్ నుంచి మా అందరూ గతంలో లోకేష్ అన్న గారు పాదయాత్ర నడిచేటప్పుడు కానీ ఏదో ఒకటే మనందరం చూసినాం. రైతులు ఖచ్చితంగా మీకు ఒకటి సభాపూర్వంగా హామీ ఇస్తున్నాం. పైగా ఇక్కడ ఉన్న డిసిసి బ్యాంక్ చైర్మన్ ని, డిసిఎంఎస్ ని ఒకటే కోరుతున్నాం ఇద్దరిని. మీకు అందరికీ తెలిసిందే, ఎందుకంటే మన దగ్గర సొసైటీలో ఎన్నో నష్టాలు రైతులకి తెలియకుండా వాళ్ళవన్నీ లోన్లు స్వాధీనం చేసుకున్నారు, అంతా మింగేసినారు. అవన్నీ ఎంక్వైరీలు జరుగుతున్నాయి, 51 ఎంక్వైరీలు.
అందరికీ ఒకటే చెప్తున్నాం, ఈ రైతులందరికీ వాళ్ళ వాళ్ళ అకౌంట్లో వాళ్ళకు తెలియకుండా తీసేసుకున్న లోన్లు కానీ ఇవన్నీ ఈ వైఎస్ఆర్ గత ప్రభుత్వంలో చేసినటువన్నీ ఎంక్వైరీ చేసి వాళ్ళ అకౌంట్లన్నీ స్వాధీనంలో నుంచి రికవరీ పెట్టించి చట్టపరంగా ఎటువంటి కార్యక్రమం ఉన్నాయో అవన్నీ చేస్తామని సభాపూర్వంగా వీళ్ళందరినీ కోరుతున్నాం. ఎటువంటి పరిస్థితిలో మా బద్వేల్ నియోజకవర్గంలో అన్ని సొసైటీల మీద ఎంక్వైరీ ప్రణాళిక పూర్తయింది. కోర్టులో ఉండేటి కూడా స్టే వెకేషన్ పూర్తి చేసేయడం జరిగింది. వీళ్ళు నేను ఒకటే కోరుతున్నా, ఈరోజు సభాపూర్వంగా వీళ్ళు చేసిన ప్రమాణ స్వీకారం ప్రకారం ఒకటే నేను మీ అందరినీ అడిగేది, ఎందుకంటే రైతుల తరఫున అందరి తరఫున ఒకటే కోరుతున్నా మీ అందరికీ. మా అందరూ ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ ఇందాక అందరూ మాట్లాడారు. రైతులతో ఇది ఎంతో బాధ్యత కూడిన మనం తీసుకునే ఈ ఒక ఉద్యోగం అనుకోండి, ప్రజాప్రతినిధి అనుకోండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క రైతు నష్టపోయాడు 5 సంవత్సరాలుగా. ఈ నష్టంలో రైతుల లోన్లు అన్ని స్వాధీనం స్వాహా చేసిన పరిస్థితి. అందుకు సొసైటీల ఎంక్వైరీలు ఖచ్చితంగా కడప జిల్లాలో జరగాలని మీ అందరినీ కోరుతున్నా. ఎందుకంటే వీటి ద్వారా రైతులకు ఒక నమ్మకం, మళ్ళీ ఈ వ్యవస్థ మీద నమ్మకం రావాలనేసి మీ అందరినీ సభాపూర్వంగా కోరుతున్నా. అందుకు దీంతో పాటు మనం ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. రైతులకి లోన్లు ఈరోజు డిసిసి బ్యాంక్ లోన్లు అనేటివి వెనకబడి ఉన్న బద్వేలు కాదు, కడప జిల్లా అన్నింటిలో లోన్లు తీసుకొని రావాల్సి ఉంది. మీరందరూ ఇక్కడ అందరూ కడప జిల్లా నాయకులు, ఎమ్మెల్యేలు అందరి సహకారంతో మీరు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి లోన్లు అనేటివి తీసుకొని వచ్చి పారదర్శకంగా రైతులందరికీ చేరే బాధ్యత మనందరికీ ఉంది. ఇప్పుడు డిజిటలైజేషన్ కూడా జరుగుతుంది రైతులందరికీ. అందుకే మాకందరికీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలందరికీ ఒకటే స్వార్థం, ఏ నియోజకవర్గం అన్నా అక్కడ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు చెప్పినట్టు మీరు ఆ రైతులకు అందుబాటులో ఉండి వాళ్ళకు అందించిన సేవలే ఎప్పుడు జీవితాంతం గుండెల్లో పెట్టుకొని చూసుకునే వాళ్ళు రైతాంగం కాబట్టి వాళ్ళ కోసం మీరు అందుబాటులో ఉండి పనిచేయాలనేసి నేను ఈ సభాపూర్వంగా కోరుతున్నాను. ఇంకా చివరిగా ఆనాడు పాదయాత్ర చేసేటప్పుడు ఎన్నో అనుభవాలు, ఎన్నో రాజకీయ పాఠాలు లోకేష్ అన్న ద్వారా నేర్చుకున్నాం. ఆయన మన దగ్గర మన ప్రాంతంలో ఒక గుడి, కాశీనారాయణ గుడి కోసం అని ఒక చిన్న మెసేజ్ అడిగితే దాంతో ఆ గుడి నిలబెట్టడం జరిగింది. ఆ తర్వాత నిన్న ముఖ్యమంత్రి గారు మహానాడు వేదికగా మనం ఎన్నో దగ్గర మహానాడు ఎన్నో దగ్గర పోయి చేసి వాళ్ళని ఆతిథ్యం తీసుకున్నాం. కానీ ఈరోజు కడప జిల్లాలో సమిష్టిగా అందరూ కష్టపడి ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ ఇది మనకి మన ప్రాంతానికి వచ్చిన మహానాడని వైఎస్ఆర్ వాళ్ళ కంటే ప్రతి ఒక్క కార్యకర్తకి భరోసాగా నిలబడడం కోసమే మనం ఇక్కడ ఉన్న అనేక ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడం మనందరికీ గర్వనీయమని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ అందరి సహకారంతోనే ఈ రోజు మేమున్నాం ఇక్కడ. దాన్ని ముఖ్యమంత్రి దగ్గర కానీ ఈరోజు రాష్ట్ర ప్రజల్లో ఏ మూలకు పోయినా కానీ కడప జిల్లాలో మహానాడు దద్దరిల్లేలా తీసుకొని వచ్చి చేసినారనేసి పేరు మీ అందరి సహకారంతో మా అందరికి జరిగింది. ఇంకోటి, ఈరోజు పదవులు అనేవి కుటుంబంతో లేదంటే ఎన్నో మంది ఇక్కడ నష్టపోయిన వాళ్ళు రాజకీయంగా కార్యకర్తలందరూ తెలుగుదేశం పార్టీనే జెండాని తీసుకొని గుండెల్లో కప్పుకున్న ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి ఏదో విధంగా అంచెలంచెలుగా ఎదగాలనేది ఇక్కడ ఉన్న వాళ్ళందరి నాయకులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరిది మా ఈ మీకోసం పరిష్కరించి మీకోసం పనిచేస్తామని మీ అందరి సభాపూర్వ తెలియజేస్తున్నాం. అందుకే మీ అందరికీ ఒకటి చెప్తున్నా, ఏదైనా ఒక నమ్మకం పెట్టుకోండి, ఒకటి ప్రతిష్టగా కానీ లేదంటే దానికోసం పని చేయండి. మీ అందరు పనిచేసినప్పుడు మీ అందరికీ ఈ రోజు ఒక్కరికే పదవి వచ్చిందనేసి ఎక్కడ నిరాశ పెట్టుకోవద్దని. మీ అందరూ కష్టపడిన వాళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరికీ పదవులు రావాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. మీ అందరూ కష్టకాలంలో 5 సంవత్సరాలు ఏమి ఇబ్బందులు పెట్టినా కేసులు పెట్టినా మా అందరితో పాటు నడిచి ఈ రోజు నిలబెట్టారు. క్రమవారీగా 5 ఏళ్ళు ఉంది, ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుంది. ఈ నమ్మకం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ ప్రకారంగా అన్నలు ఇందాకే చెప్పారు, ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, ముగ్గురు కలయికగా పవిత్రంగా మనం ముందుకు పోయాం. అందుకే ఈ పవిత్ర కలయికలో అందరికీ కలుపుకొని సమిష్టిగా పనిచేసి అందరికీ పదవులు రావాలా. ఈరోజు అన్ని కడప జిల్లాలో అన్ని ప్రాంతాలకి అన్నిటికీ పదవులు రావాలని నేను కోరుతున్నా. ఒకటే సూర్యనారాయణ అన్న ఇందాక స్పీచ్ లో చెప్పినాడు, ఈరోజు కడప జిల్లా నాయకులు అందరూ సహకారంతో ఈరోజు మా పదవి మీకు వచ్చిందన్న, కేవలం మా కుటుంబం మీద ఉన్న అభిమానంతో మేము అని కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీకు సహకరించారు చిన్న మాటగా. ఎందుకంటే ఈరోజు మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మెట్ట ప్రాంతం నుంచి వస్తున్నాం, దిగువ ప్రాంతం నుంచి వస్తున్నాం. ఈ రైతన్నలకి కడప జిల్లాలో అందరం మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. చివరి ప్రాంతంలో చివరి బొట్టుగా మనకి నీళ్లు వస్తున్నాయి, సాగు త్రాగునీరు రెండింటికి కూటంత దూరంలోనే మనకి బ్రహ్మంసాగర్ ఉంది. ఈ బ్రహ్మంసాగర్ కోసం రైతులు కానీ మనకి ఈరోజు 200 పైబడి చెరువులు ఉన్నాయి. ఇవన్నీ నింపాల్సిన అవసరం మనందరం బాధ్యత తీసుకోవాలి. నిన్న మహానాడు వేదికగా ముఖ్యమంత్రి గారు ఆ రోజు కష్టకాలంలో నిలబడి పోరాటం చేసిన ఇక్కడ ఉన్న మండల నాయకులు అందరూ చేశారు. మనందరం.
కొంచెం ఇటు. బ్రదర్ ఎన్నికి సర్దుకో. ఓ భయ్యా ఫోటో. 1 by 1 by రాండి. ఓకే ఓకే భయ్యా, అటు పోండి భయ్యా, అటు పోండి. అన్న కథ కదా మీది.
ఉమ్మడి కడప జిల్లా డిసిఎంఎస్ చైర్మన్గా నన్ను నియమించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు మా లోకేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు నాది ప్రమాణ స్వీకారానికి జిల్లా నలుమూల నుంచి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. డిసిఎంఎస్ అంటే కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ. మన కడప జిల్లాలో కోఆపరేటివ్ సొసైటీ ద్వారా రైతుల దగ్గర పంటలు అయిపోయి వాటిని అమ్మి వ్యాపారం చేయడానికి మా కోఆపరేటివ్ సొసైటీ ముఖ్య లక్ష్యం. రైతుల దగ్గర తీసుకొని రైతులకు ప్రభుత్వానికి మధ్యలో సంధానకర్తగా ఉండి పంటలు కొనుగోలు చేసి పొగాకు కానీ ధాన్యం కానీ వాటి కొనుగోలు చేసి సివిల్ సప్లైస్ వాటికి సప్లై చేయడము అది మా కర్తవ్యంగా భావిస్తూ నిర్వర్తించి సవ్యంగా పంటలు కొనుగోలు చేసి రైతులకు మేలు చేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ డిసిఎంఎస్ పదవి నాకు ఇచ్చినందుకు మరొక మారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
బద్వేలు నియోజకవర్గం నుంచి నేను ఈ డీసీసీ బ్యాంక్ ఎన్నికైనందుకు మా బద్వేలు వీరారెడ్డి గారు చాలా సీనియర్ నాయకులు, చాలా పేరొందిన మాజీ మినిస్టరు. ఆయన స్థానంలోకి నేను ఈరోజు డీసీసీ బ్యాంక్ చైర్మన్గా నేను ఆయన ఉన్న సీట్లో నేను వచ్చేసాను. నాకు చాలా గర్వంగా ఉంది. ఇంతమంది నాయకులు, మా తెలుగు కడప జిల్లా నాయకులందరూ, మన పాత కడప జిల్లా నాయకులందరూ నా మీద పెద్ద ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి సపోర్ట్ చేసి నన్ను ఈ పదవి వచ్చేదానికి అందరూ శాయశక్తులా వాళ్ళందరూ నాకు చేశారు. వారు చేసిన దానికి నేను ప్రతిఫలంగా నేను రైతు కుటుంబం నుంచి వచ్చి నేను ఒక బిజినెస్ మ్యాన్గా సక్సెస్ అయ్యి ఇక్కడ ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన. అయినా కూడా నాకు రైతులకు సేవ చేసే భాగ్యం కల్పించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. రైతులకు, నేను రైతు బిడ్డను కాబట్టి నేను రైతులకు తప్పకుండా సేవ చేస్తూ ఇప్పుడు చెప్పిన పై విధంగా చెప్పిన ఈ నాయకులందరూ చెప్పిన విధంగా నేను బ్యాంకులో ఇంతకుముందు ముందు ఏమి ప్రాబ్లమ్స్ జరిగినాయో అవన్నీ విచారణ జరిపించి నేను ప్రజలకు మేలు చేకూరే విధంగా నేను తక్కువ వడ్డీతో రుణాలు ఇప్పించడం కానీ, వాళ్ళకు అన్ని రకమైన రుణములను తక్కువ వడ్డీతో ఇప్పించి వాళ్ళకు మేలు చేకూరే విధంగా నేను ప్రయత్నిస్తానని చెప్తున్నాను.
రైట్.